Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు నిమ్మకాయతోటి నిల్వ పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది నిల్వ పచ్చడి. పుల్ల పుల్లగా మనకు వేడి వేడి అన్నంలో నోటికి టేస్ట్ లేనప్పుడు ఒక్క రెండు ముద్దలు అన్నం దాంతో తిన్నారంటే ఎంత హాయిగా మళ్ళీ నోటికి టేస్ట్ వస్తుంది. మంచి టేస్ట్ ఉండే పచ్చడి నిల్వ పచ్చడి పెట్టి చూపిస్తాను మీకు ఈరోజు. చాలా సింపుల్ వేలో, చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. వాటికి ఏమేమి కావాలో చూపిస్తాను, పదండి. మరి నిమ్మకాయలు ముప్పై నిమ్మకాయలు తీసుకున్నాను. మంచిగా పెద్ద సైజే ఉన్నాయి. ముప్పై నిమ్మకాయలు, కొంచెం దూరగా ఉన్నాయి, కొన్ని పండ్లు ఉన్నాయి, అన్ని రకాలుగా కలిపి తీసుకున్నాను. వీటికి నిమ్మకాయలు పిండడానికి, రసం తీయడానికి ఒక ఇరవై నిమ్మకాయలు రసం కోసం. ఇది మనం రసం పిండేయడానికి, కేవలం రసం తీయడానికి ఇరవై నిమ్మకాయలు, రసం తీయడానికి టోటల్గా యాభై నిమ్మకాయలు ఇవి. కొంచెం పసుపు, ఒక టీ స్పూను పసుపు. ఇది ఈ గ్లాస్ తోటి, అంటే మీడియం ఇంత సైజు ఉంది, చిన్న సైజు. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు సాల్ట్ తీసుకున్నాను. మనం ముందు ఏం చేయాలంటే నిమ్మకాయలు కడిగి మంచిగా ఆరబెట్టుకొని ఉన్నాను నిమ్మకాయల్ని. వీటిని కట్ చేసుకుందాము, అన్ని కట్ చేసి పెట్టుకుందాము. ఈ నిమ్మకాయలన్నిటిని పొడవుగా కట్ చేసుకోవాలి. దీనికి మనం మామూలుగా పిండుకోవడానికి కట్ చేసుకున్నట్టుగా కాకుండా ఈ లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ లాగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగు ముక్కలు కట్ చేసుకున్నట్టున్నా. కొన్ని కొన్ని ఇందులోనే మళ్ళీ హాఫ్ లాగా చేసుకోవాలి. అన్ని పెద్ద ముక్కలు ఉండకుండా కొన్ని మళ్ళీ ఇందులో హాఫ్ హాఫ్ చేసుకుంటే కొన్ని పెద్ద ముక్కలు కొన్ని చిన్న ముక్కల్లాగా వస్తాయి అన్నమాట. ఒక హాఫ్ నిమ్మకాయలు పొడవు, హాఫ్ నిమ్మకాయలు ఇలా చిన్నగా నా ఒకటి నాలుగు ముక్కలు, మళ్ళీ కొన్ని నిమ్మకాయలు దీంట్లో హాఫ్ హాఫ్ అంటే ఎయిట్ పీసెస్ వస్తాయి. అలాగా ఇవన్నిటిని కట్ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకొని ఇదిగోండి ఇలాగా కొన్ని చిన్న చిన్న పీసులు, కొన్ని ఏమో పెద్ద పీసులు కట్ చేసి పెట్టుకుందాము. అలాగే ఈ నిమ్మకాయలు మనము పిండుకోవడానికి తీసి పెట్టుకున్నాం కదా, దీన్ని మాత్రం అడ్డంగా ఇలాగా అడ్డంగా కట్ చేసి పెట్టుకుందాము. ఇలాగా అడ్డంగా వీటిని కూడా అన్ని కట్ చేసి పెట్టుకుందాం. ఇలా అన్ని మనం కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని సాల్ట్ కలిపేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ సీడ్స్ ఉన్నాయి కదా, ఈ విత్తనాలన్నిటిని తీసేయాలి. లేకపోతే పచ్చడి నిండా మనకు గింజలు కనిపిస్తాయి కనుక ఈ గింజల్ని తీసేసుకుందాము. ఇలాగా అన్నిటి వీలైనంత మట్టుకు తీయాలి, మరీ లోపల ఇరుక్కొని ఒకటి రెండు ఉంటే పర్వాలేదు, దాదాపు అన్నీ తీసేయండి. ఇలా తీసేసుకుంటున్నా. ఇప్పుడు నిమ్మకాయలన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ నిమ్మకాయలలో మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టేసి అందులోనే ఈ హాఫ్ కట్ చేసిన నిమ్మకాయలు ఇలా అన్నిటిని మొత్తం జ్యూస్ పిండుకోవాలి. ఇలాగా ఇవి ఇరవై కాయలు సపరేట్ పెట్టుకున్నాం కదా, ఈ ఇరవై కాయలను ఇందులోకే రసం చేసి పెట్టుకుందాం. మంచి జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి నిమ్మకాయలు, మా చెట్లోవే. ఇలా అంతా రసం తీసి పెట్టుకొని బాక్స్లోకి మనం దేంట్లో అయితే ఊరబెడతామో అందులోనే ముక్కలన్నీ వేసేసుకుందాం. నిమ్మకాయలు కట్ చేసుకున్నాయి ప్లస్ రసం కూడా ఇందులోకి పోసుకొని ఇలా ఒక బాక్స్లోకి తీసి పెట్టుకున్నాము. ఇందులోకి ఇప్పుడు పసుపు ఉప్పు కలిపేసుకుందాము. ఇందులో పసుపు వేసుకుందాం, ఒక స్పూను, ఒక టీ స్పూను, ఒక స్పూన్ వేసేసుకొని అట్లనే ఉప్పు, ఈ గ్లాస్ ఉంది కదా చిన్న సైజు గ్లాసు, ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసు కరెక్ట్గా మెజర్మెంట్ అంటే మీకు పావు కేజీ సాల్ట్ పడుతుంది, రెండు వందల యాభై గ్రాములు ఉప్పు, ఇది రెండు గ్లాసులు వేసేసుకొని బాగా కలుపుకుందాం. దీన్ని ముక్కలకంతా ఉప్పు పసుపు పట్టేటట్టుగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ డేస్ పక్కన పెట్టేసుకొని రెండు రోజులు అయిన తర్వాత దీనికి కారం కలుపుకొని మనం పోపేసుకోవడమే. ఇలా అన్ని కలిసేటట్టుగా ఇలా ఎగరేస్తుంటే మంచి కలుస్తుంది. ఇట్లా చేసుకొని మూత పెట్టేసుకొని చూడండి మొత్తం కలిసిపోయింది కదా. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని టూ డేస్ తర్వాత దీనికి కారం కలుపుకొని పోపు చేసుకుందాం. మనకు పచ్చడికి కావాల్సిన మనం నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వీటిని చూద్దాము. త్రీ డేస్ తర్వాత దానికి ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూద్దాము. ఆవాలు ఒక హాఫ్ కప్పు ఆవాలు, మెంతులు ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూను జీలకర్ర, రెండు ఎల్లిగడ్డలు, కారం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఇది కారం. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఈ మెంతులు, జీలకర్ర, ఆవాలు మనం డ్రై రోస్ట్ చేసుకుందాము, ఫ్రై చేసుకుందాము. ఎల్లిగడ్డ పొట్టు తీసి పెట్టుకుందాము.
ఆవాలు, జీలకర్ర, మెంతులు వేగుతున్నాయి. మనం ఈ లోపు పచ్చడి కలిపి పెట్టుకున్నాం కదా, నిమ్మకాయల్లో ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా. చూడండి మంచిగా వాటర్ అంతా ఊరినాయి. నేను దీంట్లో నీళ్ళు ఊరి ఫుల్గా వాటర్ వాటరిష్గా వచ్చేసినాయి. ముక్క కూడా సాఫ్ట్ అయ్యింది. ఇది పక్కన పెట్టేసుకొని మనం ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పొడి చేసి పెట్టుకుందాము. చూడండి మంచిగా ఫ్రై అయినాయి కదా, ఆ మెంతులు కూడా కలర్ చేంజ్ అయినాయి, ఆవాలు అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఇవి కొంచెం చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేసి పౌడర్ చేసుకొని వస్తాను. మనము ఈ ఆవాలు అంతా పొడి చేసి పెట్టుకున్నాము. ఇదిగో పొడి చేసి పెట్టుకున్నాము. అలాగే ఎల్లిపాయ దంచి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా ఒక గ్లాసు అంటే పావు కేజీ ఆయిల్ వేసేసుకుంటున్నా. దీనికి పచ్చళ్ళకు పల్లి నూనె అయితే బాగుంటుంది, పల్లి నూనె వేస్తున్నా. కొలత కోసము నేను గ్లాస్లో పోసి పెట్టుకున్న పల్లి నూనె. పల్లి నూనె టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది పచ్చళ్ళకు. ఆయిల్ కొంచెం వేడవగానే మనము ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి నిమ్మకాయ పచ్చడి. వేడి వేడి అన్నంలో కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకొని తిన్నామంటే మంచి టేస్ట్ వస్తుంది నోటికి. అందుకని ఇంట్లో ఖచ్చితంగా నిమ్మకాయ పచ్చడి, నిలవ పచ్చడి పెట్టుకొని ఉంచుకోండి. దీంట్లో కారం కలపంది కూడా చేస్తారు. కొంచెం కారం కలపకుండా తీసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు కొంచెం తీసుకొని ఫ్రెష్గా అప్పటికప్పుడు కారం కలుపుకొని పోపేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఉప్పు నిమ్మకాయ ఓన్లీ ఉప్పుతోటి కూడా మన టిఫిన్స్కి, దానికి సైడ్కి, ఉప్మాలకి ఓన్లీ ఉప్పుతోటి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా బాగా టేస్ట్ ఉంటుంది. అందుకని కొంచెం కారం కలపకుండా కూడా తీసి పక్కన పెట్టుకొని తినొచ్చు. ఆయిల్ వేడెక్కిందండి, ఆవాలు వేసేస్తున్నా. ఆవాలు కొంచెం చిటపట అంటుంటే మనము జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర ఏదో వేసేసుకుంటున్నా. ఆవాలు జీలకర్ర కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నా. ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు అంతే సరిపోతాయి. కొంచెం ఫ్రై అవ్వనియండి. ఇది ఎండుమిరపకాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఒలిచి పెట్టుకున్న ఎల్లిగడ్డ ఉంది కదా, దాన్ని కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను, అది వేసేసుకుందాము.
ఇదిగో చూడండి, ఇలా దంచి పెట్టుకున్న ఆ వేడికే ఇది సరిపోతుంది. మనం స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఈ ఎల్లి ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాము. ఇదిగోండి ఇలాగా. ఉల్లిగడ్డ ఎక్కువ మాడకూడదండి, మాడితే టేస్ట్ పోతుంది. వేసాం కదా, ఇది కొంచెం జస్ట్ చేంజ్ అవ్వగానే మనం ఈ పొడి ఉంది కదా, పొడి చేసి పెట్టుకున్న ఈ పొడి వేసేసుకుందాం. స్టవ్ ఆపేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ చాలా హీట్ ఉంటుంది కదా, మాడిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టుకున్న పొడినంతా ఇందులోకి వేసేసుకుందాము. ఇలాగా పొడి వేసేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని మనం కారం కూడా ఇందులోకి వేసేసుకుందాం. స్టవ్ ఆపేసుకున్నాము, గుర్తుపెట్టుకోండి, స్టవ్ వేడి ఉండకూడదు. కారం కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కొంచెం చల్లగా అవ్వాలి, మరీ వేడి మీద మనం పచ్చడి కలపొద్దు. ఇలాగా ఆయిల్, ఈ మనం వేసుకున్న మిక్సీ పట్టుకున్న పొడి ఇవన్నీ కారము అన్నీ కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని కొంచెం చల్లగా అవుతుంది కదా ఈలోపు ఆయిల్, అప్పుడు మనం పచ్చడిని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చడిని ఇందులోకి యాడ్ చేసుకోవడమే. ఎంత ఈజీ కదండి పచ్చళ్ళు పెట్టడం కూడా. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా ఈజీగా అయిపోతాయి. యమ్మి యమ్మి పచ్చడి మన ఇంట్లో రెడీ అయిపోతుంది. దీన్ని ఇందులోకి వేసేసి కలిపేసుకుందాం. కొంచెం చల్లగా ఉన్నాయండి, చాలా వేడిగా ఉంది కదా, వేడి తగ్గి కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడు ఈ పచ్చడిని కలిపేసుకుందాం. చూడండి, ఇది కలుపుకొని పెట్టుకున్నాం కదా, దీన్ని కిందకి దించేసుకొని, ఇది మరీ ఎక్కువసేపు ఉండొద్దు, కారము కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. దీన్ని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయలు మనం ఊరబెట్టుకున్న నిమ్మకాయలు ఇందులోకి వేసుకుందాం. ఇలాగ వేసేసుకొని కలిపేసుకోవడమే.
ఇలాగా కొంచెం ఉంచాను, మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ మిగతాది కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా అంతా ముక్కలకంతా కారము, మనం వేసుకున్న ఆయిల్, ఆవపొడి అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఒక మనం ఏదైతే బాక్స్లో తీసి పెట్టుకున్నామో ఆ బాక్స్లోకే ఎత్తేసి తీసుకోవచ్చు. ఇంత కూడా పడుతుంది, అది కూడా మొత్తం వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలాగ వేసేసుకొని మొత్తం అంతా మంచిగా కలిసేటట్టుగా నిదానంగా కలుపుకోవాలి. అంతే, మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా కలిపేసుకొని మనకు కావలసినంత కొంచెం బాక్స్లో తీసుకొని బయట పెట్టుకొని మిగిలినంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా అస్సలు పచ్చడి ఏమీ కాదు. మంచి అవసరం ఉన్నప్పుడల్లా చిన్న చిన్న బాక్స్లకు కొద్ది కొద్దిగా తీసుకొని తినడమే. ఎంత యమ్మీ యమ్మీ టేస్ట్, మంచి పుల్ల పుల్లని పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత బాగుంది చూడండి. మరి వేడివేడి అన్నం చేసుకొని తినేద్దామా? ఇలాగా బాక్స్లోకి రెడీ చేసి పెట్టుకున్నాము. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఎన్ని రోజులైనా కొంచెం కొంచెం తీసుకొని వాడుకోవచ్చు. ఇలాగా నేను మరి తినడానికైతే నేను కొంచెం ఇప్పుడు లంచ్లోకి తినడానికి కొద్దిగా తీసి పెట్టుకున్నాను. మిగిలిందంతా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిస్తాను. అవసరం ఉన్నప్పుడు తీసుకొని వాడుకుంటాను. మరి మీరు చేసుకోవాలంటే మన ఛానల్లోకి వెళ్ళి నిమ్మకాయ పచ్చడి చూసి ఎలా ఉందో మీరు కూడా చేసి నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. పుల్ల పుల్ల టేస్ట్, భలే టేస్ట్ ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి టేస్ట్ చాలా ఉంటే చాలా బాగుంటుంది, నేను చెప్పలేనండి. వేడివేడి అన్నంలో ఒక్క ముద్ద వేసుకొని తిన్నారంటే మంచి టేస్ట్ వస్తుంది, నోటికి తినాలని ఇంట్రెస్ట్ వస్తుంది. మరి వెంటనే చూసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో, మీకు నచ్చుతుంది. మరి చేసి ఇలాంటి ఫ్రెండ్స్ అందరికీ, మీ ఫ్రెండ్స్ అందరికీ ఇలాంటి రెసిపీస్ షేర్ చేయాలి కదా, వెంటనే షేర్ చేసేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. ఉంటానండి, బాయ్.